To SSC Media One channel.
Sai కుటుంబ సభ్యులందరికీ శుభోదయం. ఈరోజు అనగా 4/7/2024 గురువారం రోజున గోదావరిఖని బ్రాంచ్ నందు సిఎండి సార్ గారి ఆదేశాల మేరకు సీనియర్ డైరెక్టర్ శ్రీమతి శ్రీ నాగుల కమలా మేడం గారు మరియు జూనియర్ డైరెక్టర్ శ్రీమతి శ్రీ చిర్ర శ్రీలక్ష్మి మేడం గారు ఆధ్వర్యంలో రివ్యూ మీటింగ్ని నిర్వహించడం జరిగింది. ఈ రివ్యూ మీటింగ్కి ముఖ్య అతిథులుగా
రాలేదు. ఒకసారి కాల్ చేయండి.
సీనియర్ డైరెక్టర్ శ్రీమతి శ్రీ నాగుల కమలా మేడం గారు మరియు జూనియర్ డైరెక్టర్ శ్రీమతి శ్రీ చిర్ర శ్రీలక్ష్మి మేడం గారు మరియు ఆర్ఎస్ బండారు సరిత మేడం గారు, సీనియర్ ఇన్ఛార్జ్ జనగామ సుగుణ మేడం గారు మరియు జూనియర్ ఇన్ఛార్జ్ గుండేటి సరిత మేడం గారు, Mancherial PRO and accountant Ramya madam గారు మరియు పెద్దపల్లి అకౌంటెంట్ సంధ్యారాణి గారు మరియు
ఇన్సూరెన్స్ ఇన్ఛార్జ్ అన్శెట్టి స్వప్న మేడం గారు.
పెనుగొండ స్వాతి గారు, ఏడిఎస్ కొమ్మరాజుల స్వరూప గారు, మండల సూపర్వైజర్స్ పులికంటి సుజాత గారు మరియు సాలేహా బేగం గారు మరియు రాజేశ్వరి గారు, విఎస్లు దబ్బట రజిత గారు మరియు మాధవి గారు, శ్రీలత గారు మరియు న్యూ మెంబర్స్ గ్రూప్ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వీరిని Godavarikhani branch senior branch manager Tipparapu Bhagya madam గారు మరియు జూనియర్ బ్రాంచ్ మేనేజర్ ఆకుల పద్మ మేడం గారు సగౌరవంగా ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ కమల మేడం గారు మాట్లాడుతూ,
10 మందికి హెల్ప్ఫుల్ అవుతూ మనం ఖచ్చితంగా ఒక గోల్ సెట్ చేసుకొని మనం అందరం వర్క్ చేసుకుంటూ ఆర్థికంగా అభివృద్ధి కావాలి అని చెప్పి ప్రతి ఒక్కరికి ప్రతిసారి ఎండి గారు కూడా అదే చెప్తారు, మేము కూడా అదే మోటివేషన్ చేస్తూ ఉంటాం. అందరికీ ఉన్నాయి అమ్మ సమస్యలు, లేకుండా ఏం లేదు. కాకపోతే ఒక్కొక్క టైంలో బయటకు వస్తూ ఉంటాయి. సరే, అవి కూడా మనం మన తోడుంచుకోవాలి, ఏదో ఒక టైంలో కూడా బయటకి తీయాలి. అంతటితో వదిలేసి అదేంటి ఛాలెంజ్గా తీసుకోవాలి లైఫ్ని. ఇలాంటి నాకు వేలు వేలు లక్షలలో కూడా అని చెప్పొచ్చు ప్రజెంట్ ఇప్పటికీ కూడా.
చెప్పారు మేడం.
ఎంత?
100 మెంబర్స్.
అది ఓకే. 100 మెంబర్స్ చేస్తే 6,000 సాలరీ, 1,000 TA DA చెప్పిండ్రు. కానీ స్టార్టింగ్ నువ్వు జాయిన్ అయిన నెలలో ఎంత మెంబర్స్ అన్నా ఎంత బిజినెస్ అన్నా చేయమని చెప్పిర్రమ్మా?
లేదు మేడం. 100 మెంబర్స్ ఎప్పుడు చేస్తే అప్పుడు జాయిన్ అవుతాం.
చెప్పాలి. వాళ్ళు చెప్పారో చెప్పలేదో నేను చెప్తున్నాను వినండి అమ్మా. మీరు జాయిన్ అయిన నెల కనీసం మీకు ఎంతో కొంత అంటే మినిమం 5,000 అన్నా ఉండాలి.
10 మెంబర్స్ చేసారు.
ఇంకెక్కువ ఉంటే ఇంకా సంతోషము, కాకపోతే ఇంకా మినిమం 5,000 అన్న ఉండాలి. 5,000 మీరు కలెక్షన్ చేసేస్తారు చూసినా, అందులోంచి 1,000 రూపాయలు మీకు టీఏడిఏ పడుతుందమ్మా. దానివల్ల మంచి లాభమే కదా.
చెప్పారు మేడం.
ఆ 5,000 కలెక్షన్ చేయాలంటే ఎంతమందిని చేయాలమ్మా?
10 members. ఆ 10 మెంబర్స్ చేయడానికి ఎన్ని రోజులు పడతాయి అన్నమ్మా? 1 వీక్ 10 డేస్ అంటే రోజుకొకరు చొప్పున. అది ఇంకా నువ్వు మంచిగా హార్డ్ వర్క్ అంటే లేట్ ప్రాసెస్.
బిజినెస్ యొక్క మోటివేషనల్ స్పీచెస్ మరియు కంపెనీకి సంబంధించిన సబ్జెక్ట్స్ న్యూ మెంబర్స్కి వివరించడం జరిగింది.
ఇది చేయడం వలన 10 మందిని 500 రూపాయలతో చొప్పున చేస్తే
ఈ కార్యక్రమంలో భాగంగా పులికంటి సుజాత మేడం గారు యోగా క్లాసెస్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సభ్యులందరూ పాల్గొన్నారు. కార్యక్రమం అనంతరం సీనియర్స్ తమ జూనియర్స్కి మోటివేషనల్గా బహుమతుల ప్రదానోత్సవం చేయడం జరిగింది. ఈ బహుమతుల ప్రదానోత్సవం శ్రీమతి శ్రీ డైరెక్టర్ నాగుల కమలా మేడం గారి చేతుల మీదుగా మరియు శ్రీలక్ష్మి మేడం గారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం అనంతరం వచ్చిన సభ్యులందరికీ కూడా అల్పాహార వితరణ చేయడం జరిగింది. సో ఇదండి గోదావరిఖని బ్రాంచ్ రివ్యూ మీటింగ్. మరో రివ్యూ మీటింగ్లో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you to all.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.